జిల్లా ఒంగోలు పేర్నమిట్ట ప్రాంతంలో ఉన్న పొగాకు బోర్డులో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పొగాకు రైతులతో మాట్లాడి వారి సమస్యలను సానుకూలంగా విని పొగాకు బోర్డు ఈడీతో మాట్లాడి రైతులకు తగిన న్యాయం చేస్తానని మంత్రివర్యులు స్వామి చెప్పారు. అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి మీ సమస్యలను తీసుకువెళ్లి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని స్వామి చెప్పారు. పొగాకు బోర్డు బయ్యర్లతో మాట్లాడి మీటింగ్ ఏర్పాటు చేసి రైతుల సమస్యల పరిష్కారానికి తప్పనిసరిగా తన వంతు కృషి చేస్తానని మంత్రివర్యులు అన్నారు. మంత్రి వెంట ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడారు.
నో బిడ్డింగ్ పడుతున్నాయి, తెచ్చినవి 40-40% పడుతున్నాయి.
రిజెక్ట్ అవుతుంది.
ఆ కంపెనీలు కూడా కొన్ని కొన్నాయి, కొన్ని ఇంకా పూర్తిగా కొనలేదు. జీపీఐలో వాళ్ళు కూడా పోయినసారి కానీ ఇప్పుడు ఇంకా తక్కువ కొన్నారు.
పోలీస్ స్టేషన్ కూడా అంతే.
యాక్టివ్గా 5 కంపెనీలే కొంటున్నాయి.
యాక్టివ్గా కూడా లేవు బ్రహ్మయ్య గారు. ఒకటి కంపెనీ యాక్టివ్గా కొన్నాయి కానీ మిగతా కొంటున్నారు కానీ ఆశించినంత మేర కొనడం వల్ల అది ఈడీ గారి దృష్టిలో కొనుగోలు చేయమని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను.
కొంటున్నారు. అంతే అంతే.
ఆ వ్యాపారులతో మాట్లాడి కొనుగోలు చేయమని చెప్పేసి నేను అవసరం ఈడీ తోటి నేను కూడా ఏమైనా ఉంటే మీటింగ్లో కూడా పెట్టిస్తాను. రెండోది ఏంటంటే లో బిడ్లో కూడా కొంతమంది వీళ్ళు చెప్పేది కొద్దిగా టైం తీసుకుంటే మనకి లో గ్రేడ్ వస్తే బెటర్ అన్నారు. రైతులు కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి,
అప్పుడు దాకా కొద్దిగా బేళ్ళు తగ్గించి పెట్టుకుంటే సరిపోతుంది.
పెట్టుకుంటే సరిపోతుంది. రెండోది మనకు ఒకసారి తీసుకుంటే ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల గారు మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా మార్కెట్ ఆ రోజు మనం కొనుగోలు చేసాం.
చేస్తాం.
అదేవిధంగా 2015లో పూర్తి సంక్షోభం ఉన్నప్పుడు కేంద్రం తోట 2000 రూపాయలు అదనంగా బేలుకి ఇవ్వాలన్నప్పుడు కేంద్రం 1500 ఇస్తానంటే
కింటాకు 2000 ఇచ్చారు.
500 కలిపి
రాష్ట్ర ప్రభుత్వం 500 కలిపి 2000 రూపాయలు అదనంగా రైతుకి ఇచ్చింది కూడా మనమే.
ఇచ్చారు.
ఆ తర్వాత ప్రభుత్వంలో లో గ్రేడ్ కొన్నారు కానీ సీజన్ దాటిపోయిన తర్వాత రైతుల దగ్గర వ్యాపారాలు కొనే సమయానికి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అమ్మి ఆ విధంగా రైతుల నోట్లో మట్టి కొట్టారు. కొన్నదాన్ని సకాలంలో వాళ్ళు అమ్మకుండా మీ దగ్గర కొనే సమయంలో వాళ్ళు అమ్మటం, గవర్నమెంట్ దగ్గర వాళ్ళు తీసేసుకొని మీకు రేట్లు తగ్గించారు.
నెక్స్ట్ ఇయర్ పడిపోయింది.
తర్వాత లాస్ట్ టైం మా మార్కెట్ బాగుంది. ఈడీతో కూడా నేను మాట్లాడి బయ్యర్స్తో మీటింగ్ పెట్టమని చెప్తాను. వీలైతే నేను కూడా మీటింగ్లో పాల్గొని కొనుగోలు చేయండి, లాస్ట్ టైం ఎట్లా పర్చేజ్ చేశారో చేయమని చెప్తాను. ఇంకా మీ వైపు నుంచి మీరు చెప్పేమైనా ఉన్నాయా?
సార్, ఎక్సెస్ పొగాకు కూడా ఫ్రీగా కొనియాలి సార్.
అది కూడా సెజ్ లేకుండా కొనే విధంగా ప్రభుత్వం చేత చెప్పిస్తాను.
పర్సంటేజ్ లేకుండా.
మీకు సెజ్ లేకుండా చేసే బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం.
కర్ణాటకలో
మన ప్రభుత్వం కూడా ఎక్సెస్ క్రాప్ మీద సెజ్ లేకుండా చేసే విధంగా చర్యలు తీసుకుంటుంది.